యేసు ప్రభువును మనం చూడాల్సిన కీలకమైనది ఏదన్నా ఉంది అంటే సిలువను గూర్చిన వారు. సిలువను గూర్చి తెలియాలి, మరణాన్ని గూర్చి తెలియాలి, ఆయన ఎందుకు అలా మరణించాడో తెలియాలి. చాలామంది బోధలు చేస్తున్నారు, ఏమని చేస్తున్నారంటే ఆయన గొప్ప కార్యాలు చేశాడు, గొప్ప స్వస్థతలు చేశాడు. ఒక్క మాటలో చెప్పాలంటే మనుషుల్లో మహానుభావుడు, మనుషుల్లో పుణ్యాత్ముడు. ఇప్పుడు రివర్స్ అడుగుతున్నాను, ఆ ప్రసంగాలు వినేవారికి, అలాంటి ఉద్దేశం ఉన్నవారికి నేను రివర్స్ అడుగుతున్నాను, అంత మంచోడిని ఎందుకు చంపేశారు? చంపితే ఎవరిని చంపాలండి? చెడ్డోడిని చంపాలి. అంత మంచివాడిని ఎందుకు చంపేశారు? ఎందుకు ఆయన్ని సిలువేశారు? ఎందుకు ఆయన్ని చంపేశారు? ఆయన్ని చంపడానికి కారణాలు ఏంటి? అవి వెతుకుతున్నాం. భయపెట్టే ఒక మాట చెప్పనా? భయం ఉండాలి. నిజంగా చెప్తున్నా, ఈ మాట గుర్తుపెట్టుకుని లైఫ్ లాంగ్. దేవుడు సిలువ లేకుండా, సిలువను గూర్చిన వార్త లేకుండా, ఆయన మరణాన్ని గూర్చిన నమ్మకం లేకుండా దేవుడు ఏ మనిషిని రక్షించడు. ఇది రాసి పెట్టుకోండి కావాలి. ఆయన స్వస్థతలు నమ్మినా నీకు రక్షణ వస్తుంది లేదు నాకు తెలియదు. మళ్ళీ చెప్తున్నాను, ఆయన బోధలు బాగున్నాయి, ఎగ్జాంపుల్స్ బాగున్నాయని అవి నమ్మితే నీకు రక్షణ వస్తుంది లేదు నాకు తెలియదు. కానీ ఆయన పుట్టాడు, మరణించాడు, తిరిగి లేచాడు, నా కొరకు చనిపోయాడని ఎవడైతే ఈ కంటెంట్ నమ్ముతాడో వాడికే రక్షణ. ఇది నమ్మనంత కాలము నువ్వు యేసుప్రభుని ఎంత పొగిడినా ఆయనకు ఒరిగేదేమీ లేదు. అందుకే ఆయన మరణం అనేది చాలా ఇంపార్టెంట్. ఆయన మరణం అనేది విలువైనది. ఆయన లైఫ్లో లేదా ఆయన జీవితం మొత్తం మీద మరణం అనేది హీరోలు పోషించింది. దాన్ని మనం స్టడీ చేస్తున్నాం. అందులో పిలాతు అని ఒక క్యారెక్టర్ని తెర మీద తీసుకొచ్చాం. ఆ క్యారెక్టర్ మనకు తెలుసు, ఏమేం చేశాడు ఆ పెద్ద మనిషి, ఎలా వ్యవహరించాడో మనం చూసాం. ఆ చూసిన దాంట్లో ఈ రెండో భాగం మనం గమనిస్తున్నాం. ఏం చేస్తున్నాడు ఈ మనిషి అంటే మూడు ప్రశ్నలు అడిగాడు. అక్కడే ఆగిపోయాం, గుర్తుంది కదా? మూడు ప్రశ్నలు. ఆ మూడు ప్రశ్నలు తెలుసు. ఒకటి, మొదటి ప్రశ్న, సత్యం అంటే ఏంటి అని అడిగాడు. ఏంటట? సత్యం అంటే ఏంటని అడిగాడు. రెండో ప్రశ్న, సత్యం అంటే ఏంటి అడిగిన ఆయన రెండో ప్రశ్న ఒకటి అడిగాడు, నేను నిన్ను విడుదల చేయగలనని అడిగాడు. సుమారు కొన్ని ప్రశ్నలు ఆయన మైండ్లో తిరుగుతున్నాయి పిలాతుకి. సత్యం అంటే ఏంటో తెలుసు. రెండోది అడుగుతున్నాడు, సత్యం అంటే ఏంటో అడిగిన ఆ పెద్ద మనిషికి సత్యం ఏంటో చెప్పే లోపు వినకుండా పోయా. ఈరోజు కూడా మనుషులు అలా లేరు చెప్పండి. సత్యం అంటే ఏంటో సౌండ్ వింటారు, సత్యం చెబుతుంటే వింటారా? ఖాళీ లేదు, మనం చాలా బిజీగా ఉన్నాం. సత్యాన్ని చదవం, సత్యాన్ని నేర్చుకోం, సత్యం వింటుంటే మనం వినబడి కూర్చోం. ఓ గంట దాటితే ఆ గంట కూర్చోడానికి ఇష్టపడం. సత్యంలో మళ్ళీ రెండు ప్రసంగాలు ఉంటాయి, ఇష్టపడం. సత్యం ఏంటే, సత్యం అంటే ఏంటో అడిగిన ఆ పెద్ద మనిషికి అడిగేంత ఓపిక ఉంది కానీ వినేంత ఓపిక లేదు ఆ పెద్ద మనిషి. అందుకే సత్యం అనగా అడిగిన ఆ పెద్ద మనిషికి బైబిల్ చెప్తుంది, సత్యం అంటే ఏంటో తెలుసా? సత్యం అంటే నువ్వు పాపివని చెప్తుంది సత్యం. అది సత్యం. సత్యం అంటే ఏం చెప్తుంది బైబిల్ అంటే, నువ్వు నరకానికి పోతావని చెప్పింది, దేవుని ఉగ్రత ఉందని చెప్పింది. నువ్వు దేవుణ్ణి చెప్పినట్టు ఆయన ఆజ్ఞ పాటించకపోతే నీకు చావు తప్ప ఏరొక దిక్కు లేదని చెప్పింది సత్యం. ఆయన ఆయన నీ కోసం వచ్చాడని చెప్పింది సత్యం. ఆయన లేకపోతే నీకు మనుగడ లేదని చెప్పింది సత్యం. ఆ సత్యాన్ని నువ్వు అంగీకరించకపోతే అదో పాతాళానికి పోతావని చెప్పింది సత్యం. సత్యం అంటే ఏంటి అని అడిగాడు. రెండోది అడిగాడు, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు అని అడిగాడు. మూడోది అడిగాడు, నేను నిన్ను విడుదల చేయగలను. అంటే ప్రశ్నల సంఘర్షణలో ఊగేస్తున్నాడు అన్నమాట. ఎవరు చెప్పండి? పిలాతు. అంటే ద్వంద్వ వైఖరి ఉందా పిలాతు కంటే? ద్వంద్వ వైఖరి ఉంది. ప్రశ్నల పరంపరలో ఊగుతున్నాడు. ఆ ప్రశ్నల పరంపరలో ఆయన ఊగుతున్నప్పుడు ఒక మాట అన్నాడు, నేను నిన్ను విడుదల చేయగలను తెలుసా. నేను, మనం లాస్ట్ వీక్ చూస్తాం, నేను నేను సత్యం ఎవరికి ఎక్కదో చెప్పనా? నేను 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 అన్నవాడికి సత్యం ఎక్కదు. ఎందుకంటే నేను నేనన్నవాడు ఫీలింగ్ ఏంటి చెప్పనా? నేను చాలా మంచోడినన్న ఫీలింగ్లో బతుకుతాడు. నేను చాలా మంచోడినన్న ఫీలింగ్లో బతుకునోడికి నువ్వు పాపివరు అంటాడు, ఎలా ఒప్పుకుంటాడు? కాబట్టి వాడికి సత్యం ఎక్కదు. పిలాతుకుండే లక్షణాలు ఈరోజు సొసైటీలో ఉన్న మనుషులకు ఉన్నాయి. అందుకే వాడు అడుగుతాడు కానీ తెలుసుకోడు. ఈరోజు అడుగుతారు, చెప్పండి, నేర్పిస్తామంటే నేర్చుకోరు. ఆ రోజు అతగాడు అన్నాడు, నాకు పవర్ ఉంది, నేను మంచోడినని ఫీల్ అయ్యాడు. ఈరోజు కూడా మనకు పవర్స్ ఉన్నాయి, మంచోళ్ళ ఫీల్ అవుతున్నాం, సత్యం చెబితే ఇష్టపడు. నేను చాలాసార్లు ప్రసంగాలు అంటాను, మనందరం పాపులు అంటే బాగానే ఉంటుంది సమగా, ఎందుకంటే అందరిలో కలిపి అనుకున్నాం కాబట్టి. ఎవడో ఒకరిని సింగిల్గా లేపోరే పాపి అన్నాను అనుకోండి, నన్ను ఏమంటాడు చెప్పండి? నాకు రెండు సీవాట్లు బట్టి నీలాంటి చర్చకొచ్చాను చూడని చెప్పి నన్నే ఎక్కిరించేలాగా పక్కన ఇంకొక చచ్చుకుంటే పోతాడా పోడా చెప్ప. అదే మళ్ళీ చెప్తుంది, ఇవే పిలాతు లక్షణాలు అంటే. గుంపులో పాపులు అని ఒప్పుకుంటాం కానీ సింగిల్గా నిన్ను నిలబెట్టి పాపి అని సత్యం చెబితే ఒప్పుకుంటావా? పిలాతు ఎక్కడ ఫెయిల్యూర్ అయిపోయాడు చెప్పనా? సత్యం తెలుసుకోవడంలో ఫెయిల్యూర్ అయిపోయాడు, నేను అనే అహంకారంలో ఫెయిల్యూర్ అయిపోయాడు. మూడవది, దిమనస్సు ఉందగనక ఫెయిల్యూర్ అయిపోయాడు. మనసు అంటే రెండు పడవల మీద అడుగేసే మైండ్ సెట్ ఉంది. ఏ మైండ్ సెట్ ఉందంటే అపోస్తులు కోట్ చేశారు ఆయన రెఫరెన్స్ ఒకసారి చూడండి. అపోస్తుల కార్యములు త్వర త్వరగా కొంచెం హిస్టరీ ఉంది, మీరు వినగలిగితే ఆయన మరణ ముగింపు వరకు చెబుతాను. సమర స్త్రీ లింక్ ఉంది అక్కడ, మీరు వినగలిగితే నేను ఒక్కసారి హిస్టరీ పుట్ట కదపాలనుకుంటున్నాను. మీరు వినేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మీరు వినడం ఆసక్తిగా లేకపోతే ఆ హిస్టరీ పుట్టజోలకు నేను వెళ్ళను, మీరు వినేదాన్ని బట్టి ఉంటుంది. త్వర త్వరగా అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం, అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం పదమూడో వచనం. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం పదమూడో వచనం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అనే వారి దేవుడు, అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. మీరాయన అప్పగించితిరి. పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు ఆయన ఎదుట ఆయనను నిరాకరించిరి. ఆ రిఫరెన్స్ అవుతుంటే మీకు ఏం అర్థమవుతుంది? ఏమర్థమవుతుంది చెప్పిన? పిలాతు మైండ్ బయటికి కనిపిస్తుంది. అంటే పిలాతుకి ద్వంద్వ వైఖరి ఉంది, పిలాతుకి దిమన్సు ఉంది, పిలాతుకి రెండు మనసులు ఉన్నాయి. ఆ రెండు మనసులు ఒక మనసు ఏంటో తెలుసా? ఒక మనసు చెబుతుంది ఆయన నీతిమంతుడు అని.
ఒక మనసు చెబుతుంది ఆయన ఎలాగైనా విడుదల చేయాలి. ఆ ఒక్క మనసే చెబుతుంది ఈయన యందు నాకు ఏ నేరము. ఆ మనసుకి సపోర్టుగా తనతో చట్టా పట్టాలు వేసుకుని తన కౌగిలి పంచుకున్న తన భార్య కూడా చెప్పింది, ఆ నీతిమంతుని జోలికి చెప్పండి పోవద్దనంటే. ఆయనకు పక్కన రెండు మైండ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆయనకు ఒక మైండ్ ఏమంటుందంటే ఆయన మంచోడబ్బా, సుమారు మూడు నాలుగు సార్లు జడ్జిమెంట్ ఇచ్చాడు. ఏమన్నాడంటే ఆయన యందు నాకు ఏ దోషం లేదు, ఆయన యందు నాకు ఏ దోషం లేదు, ఏ దోషం లేదు అని. అందుకే ఎలాగైనా సరే ఆయన విడుదల చేయాలనుకుని ఒక పక్క అనుకుంటున్నాడంట. ఎవరు చేయాలి ఈయనకి ఎలా అయినా సరే, ఎలా అయినా సరే ఈయనకి విడుదల ఇవ్వాలి, ఎలా అయినా ఏముంది నన్ను చంపేంత కారణాలు ఏమున్నాయి, ఎలాగైనా సరే ఈయన వదిలేయాలని ఆయన మీద సింపతి వచ్చింది. ఇది ఒక మైండ్ గమనించండి. తన భార్య కూడా సపోర్ట్ ఇచ్చింది. ఇంత చక్కగా ఉన్నాడు, ఇంత చక్కగా ఉన్న ఆయన మరొక ఆ మనసులోనే మరొక మాట నేను చెప్తున్నా. ఒకరోజు యూదులు వచ్చి ఒక మాట అన్నారు, చూడండి అది చదివితే భలే అనిపిస్తుంది అంటారు. ఫ్రెండ్స్ మీకు ఎలా కనబడిందో నాకు తెలియదు కానీ చదివినాను, నాకు ఒక్కసారి గుండె జల్లు మంది. అది పిలాతుకు కూడా అనిపించింది. ఏమని? పంతొమ్మిదవ అధ్యాయం యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఏడవ వచనం చూడండి. అందుకు యూదులు, మాకొక నియమము కలదు, తాను దేవుని కుమారుడని ఇతడు చెప్పుకుని గనుక ఆ నియమము చొప్పున ఇతడు చావవలనని అతనితో చెప్పిరి. మరి ఎక్కువగా భయపడి, దేనికి భయపడి? పాయింట్స్ మీరు నోట్ చేయండి. ఆయన మైండ్ ఎలా ఉందో మీరు పిలాతు కళ్ళ ముందున్నట్టే ఫీల్ అవ్వండి. పిలాతు ఎలా బిహేవ్ చేస్తున్నాడో ఒకసారి చూడండి. పిలాతు కొన్ని పాయింట్స్ తెలియాల్సిన విషయాలు తెలిసాయి, అడగాల్సిన ప్రశ్నలు అడిగాడు. అందులో శ్రేష్టమైన ప్రశ్న అడిగాడు, సత్యం అంటే ఏంటి, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, ఇలాంటి ప్రశ్నలు అడిగాడు. నాకు అధికారం ఉంది, ఈ ప్రశ్న కూడా అడిగాడు. దాని వెనకాలే మరొక మైండ్ సెట్ ఉంది, ఈయన యందు ఏ దోషము లేదని. దాని వెనకాల సపోర్ట్ మైండ్ ఇంకొకటి ఉంది, తన భార్య ఆయన నిజముగా నీతిమంతుడు. ఇప్పుడు మరొక మైండ్ తెలుసుకోవాల్సింది తెలుసుకున్నాడు. అదేంటో తెలుసా? ఈయన నిజముగా దేవుని కుమారుడు. భయపడిపోయాడు. ఏ విషయం మీద ఈయన మీద మీరు నేరారోపణ చేస్తున్నారు, ఏ నేరారోపణ మీద ఈయన చంపమని మీరు అడుగుతున్నారు? మోతుబరులారా మిమ్మల్ని అడుగుతున్నాను, మోతుబరులైన పరిసయ్యులు శాస్త్రులారా, ఈయన ఏ కారణం మీద మీరు చంపాలని కోరుకుంటున్నారని అడిగితే అప్పుడు వాళ్ళు అన్నారు, దేవుడు కుమారుడు అని ఆయన క్లెయిమ్ చేసుకుంటున్నాడు. మా ధర్మశాస్త్రం ప్రకారం అది దేవదూషణ. మా ధర్మశాస్త్రం ప్రకారం దేవుడు కుమారుడు అంటే సాక్షాత్తు దేవుడు, దేవుణ్ణని చెప్పుకుంటున్నాడు, దేవుణ్ణని చెప్పుకుంటున్నాడు. అందుకే దేవుణ్ణని చెప్పుకోవడం దేవదూషణ. దీని ప్రకారం ఈ మనిషిని మేము చంపాలనుకుంటున్నామని వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెప్తే ఈ మనిషికి ఎలాగ అర్థమైంది తెలుసా? అమ్మో ఈయన దేవుడు కుమారుడు అని భయపడ్డాడు. తన భార్య చెప్తుంది, తన కాన్సెప్ట్ చెప్తుంది, తన యొక్క లా పాయింట్స్లో తన జడ్జిమెంట్ చెప్తుంది. ఇంత చెబుతున్న తన మైండ్ ఒకటి అంటుంది, ఈయన జోలికి పోకూడదు. ఎంత తెలిసి ఇన్ని తెలిస్తే ఈ మైండ్ ఎలా చెబితే ఇంకో మైండ్ ఇంకొకటి అందంట. అయినా ఆయన నీతిమంతుడైనా దేవుడైనా దేవుడు కుమారుడైనా ఇప్పుడు ఈయనకి మనం సపోర్ట్ చేయడం వలన మనకి ఏమన్నా ఆర్థికంగా కలిసి వస్తుందా అని లెక్కలేసుకున్నాడట. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి లేదంటే డిమాండ్స్ అంటే ఏంటో తెలుసా? అన్నీ తెలిసి ఏం ఆలోచిస్తున్నాడు చెప్పండి. నా ఉద్యోగం ఏమైపోద్దో, పబ్లిక్ తిరగబడితే రేపు పొద్దున్న పైకి సెంటర్లకి అంటే స్టేట్ నుంచి సెంటర్లకి నా మీద వ్యతిరేకమైన లెటర్ ఒకటి పైనున్న వారికి యూదులు ఈ పెద్ద మనుషులు ఈ మత పెద్దలు రాస్తే రేపొద్దున నా సింహాసనం ఏమైపోద్దో అని కంగారు కంగారు అయిపోయాడంటే ఎంత సబ్జెక్ట్ తెలిసినా దేనికి ఓటేశాడు చెప్ప. తెలిసి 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 ఈ లోకంలో యేసు ప్రభుకి సపోర్ట్ చేస్తే రాయితీలు పోతాయని తెలిసి చెప్పండి లోక సంబంధమైన జీవితానికే ఓటేసి. నేను అడుగుతున్నాను, ఏ మీకు తెలియదా సత్యం అంటే ఏంటో? నేను అడుగుతున్నాను, మీకు తెలియదా దేవుడి కుమారుడు అంటే ఎవరు? నేను అడుగుతున్నాను, మీకు తెలియదా ఆయన యందు ఏ దోషం లేదని? ఎంత సత్యం తెలిసినా మళ్ళీ చెప్తున్నాను, అప్పుడప్పుడు మన జీవితాల్లో దేనికి ఓటేస్తాం చెప్పండి? లోకంలో బతుక్కే మనం ఓటేస్తాం, లోక సంబంధమైన జీవితానికే ఓటేస్తాం. ఉదాహరణ చెప్తాను వినండి. క్రైస్తవ పెళ్ళిళ్ళు ఎలా జరగాలో మనకు తెలుసు, క్రైస్తవ పెళ్ళిళ్ళలో ఏ వాతావరణం ఉండాలో మనకు తెలుసు, అన్నీ తెలుసు. ఒక క్రైస్తవుడు క్రైస్తవురాలను చేసుకోవాలని తెలుసు. ఇప్పుడు నువ్వే ఉన్నావు, నీకు పెళ్ళిడికి వచ్చిన కూతురు ఉంది, ఆ కూతురికి సంబంధం వచ్చింది, నీకు ఈ మైండ్ ఉంది, సత్యం ఏమని ఏమని ఉందంటే విశ్వాసకి ఇచ్చే పెళ్లి చేయాలి, దేవుడి కోసం బతికితే చాలా బా ఇంకేమొద్దనే మైండ్ నీకుంది. కానీ పక్క నుంచి ఇంకో మైండ్ వస్తుంది, కుర్రోడు మంచోడండి, ఎన్ఆర్ఐ అండి, నెలకి రెండు లక్షలండి, మంచి ఫ్యామిలీ అండి, దేవుడి కోసం ఏముందండి, తర్వాత ఆయన తెలుసుకుంటారు, ఒకసారి ఆలోచించండి అనగానే డింగుమని నీ మనసు ఏమంటుంది చెప్పు చెప్పు, నిజాయితీగా ఒప్పుకో ఏమంటుంది చెప్పు. వెంటనే ఇంకో మైండ్ ఏమంటుంది చెప్పిన, నిజమే, ఒకప్పుడు మనం కూడా మారామేంటి, తర్వాత మారాం కదా, అలాగే వాడు మారతాడు, మార్చేస్తుందిలే మా పిల్ల అలాంటిది అడుగుతున్నా. ఇలాగ అడ్జస్ట్ అమ్మా అని మళ్ళీ చెప్తున్నాను. ఈ అడ్జస్ట్మెంట్ మైండేనండి పిలాతు గారికి ఉంది, క్షమించండి పిలాతు గారికి ఉంది. ఎందుకంటే సొసైటీలో ఆయన నమ్మే వాళ్ళు ఉన్నారు, అందుకే కొంచెం నేను ఆ వర్డ్స్ ఉపయోగించకూడదు అనుకుంటున్నాను. ఎందుకంటే పిలాతుని యేసుప్రభు క్షమించాడని ఒక ట్రెడిషన్ ఉంది హిస్టరీలో, దాని జోలికి పోను, ఎందుకంటే మన టైం లేదు. ఇలాంటి మైండ్ సెట్ ఈ రోజు ఉంది, పిలాతుకు ఉంది. అందుకే ఆ భయం పెట్టారు చూడండి, పిలాతు ఈక్ పాయింట్ దొరికేసింది పబ్లిక్కి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటి చెప్తున్నా, చాలామంది తెలియదు, మరి నేను చెప్పొచ్చో లేదో, నా నోరు ఆగదో చెప్పకుండా ఉండలేను, చెప్తున్నా. చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి భయపడతారా? కానీ మాట చెప్తున్నా, గవర్నమెంట్ ఎంప్లాయీ కన్నా ఒక పబ్లిక్ ఫిగర్కే ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టు. గవర్నమెంట్ ఎంప్లాయీ ఉద్యోగానికి భయపడతాడు, ఆడు ఉద్యోగం మీద వ్యతిరేకంగా ఒక లెటర్ వచ్చినా, స్థానికంగా పబ్లిక్ తిరగబడినా అతను DO అక్కడి నుంచి కదిలిపోద్ది, అవసరమైతే సస్పెండ్ అయిపోతాడు, ఏదని జరుగుతారు. అందుకే ఆఫీసర్లు అంత త్వరగా పబ్లిక్ ఎగనెస్ట్గా డెసిషన్స్ తీసుకోరు. ఎందుకు చెప్పినా పబ్లిక్ అనేది తిరగబడితే ఎంత మోతుబరి ఉద్యోగమైనా అక్కడి నుంచి ఎగిరిపోద్ది. పబ్లిక్ అది తెలియక ఆయన గారు వచ్చి మనకి ఇలా పై బట్టలు ఇప్పేసి ఆఫీసర్ గారు ఏ అనగానే మనకి అయ్యగారు అలా కాదండి, ఆ జనాన్ని అలా మాదేనండి అయ్యగారు, కొంచెం మీరే న్యాయం చేసి పెట్టండి అని మనం కంగారు అయిపోతాం. విషయం ఏంటి చెప్తున్నా, మనం యూనిటీగా స్ట్రాంగ్గా నిలబడితే ఆఫీసర్ ఎవరైనా సరే మనకు సర్వెంట్ తప్ప మనం వారికి చెప్పండి సర్వెంట్స్ కాదు. ఇది లా, ఇది లా, ఇది అందరికీ తెలుసు లేదు. కానీ ఆ గడ్డాలు వేసుకుని నిలువు టంగీలు వేసుకుని అలా తెలుసు, అలా మోతుబరులు కదండి, అన్నీ చదివేసి ఉంటారు. ఎవరు ఆ పరిశీలన చేస్తారు, వాళ్ళకి తెలుసు కనుకే వాళ్ళు ఏ పాయింట్ రేట్ చేస్తున్నారు చూడండి. పంతొమ్మిది అధ్యాయం, అదే పంతొమ్మిది అధ్యాయం పదకొండవ వచ్చి నుండి, అదే పంతొమ్మిది అధ్యాయం పదకొండవ వచ్చి నుండి, నీకు పైనుండి ఇయ్యబడి ఉంటే తప్ప నా మీద నీకు ఏ అధికారము ఉండదు, అందుచేత నన్ను నీకు అప్పగించిన వాని. పిలాతు ఈ మాటను బట్టి ఎలాగైనా విడుదల చేయుటకు యత్నించెను. ఆ మాటను బట్టి విడుదల చేయుటకు యత్నించినట్టు దాని అర్థం ఏంటండి? దేవుడిని కూడా ఎంతో కొంత చెప్పండి నమ్ముతున్నాడు, దేవుడిని నమ్ముతున్నాడు, దేవుడు కుమారుడిగా నమ్ముతున్నాడు, నీతిమంతుడిగా నమ్ముతున్నాడు, దోషం లేదని నమ్ముతున్నాడు, నమ్మాల్సిన విషయాల్లో నమ్ముతున్నాడు, సత్యానికి ఎంతో కొంత చెవినిస్తున్నాడు, ప్లేస్ ఇస్తున్నాడు. ఇలాంటి మనసు కలిగి సపోర్ట్ చేద్దామనుకునే సమయానికి మెజారిటీ పీపుల్స్ తిరగబడిపోయారు. ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే లైవ్లో కానీ ఇక్కడ సీన్లో కానీ ఎవరైనా ఉంటే మీ అందరికీ నేను చెప్తున్నాను, మీరు గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా ఎదురవుతాయి. నీకు తెలుసు క్రిస్టియానిటీ అనేది ట్రూ వే అని నీకు తెలుసు. ఆ టైంలో నువ్వు స్టాండ్ తీసుకుంటే కొన్ని పనులు అవుతాయని తెలుసు. ఆ పరిస్థితి దేవుడు నీ దాకా ఎందుకు తీసుకొచ్చాడంటే నీకు తెలుసు, నువ్వు ఏదో ఒక పాత్ర పోషించి దేవుని యొక్క మార్గానికి నువ్వు సుగమం చేస్తావని దేవుడు నీ దగ్గర తీసుకొస్తే దీనివలన నా జాబుకి ఎక్కడ ఎఫెక్ట్ అయిపోద్దామో అని సైడ్ అయిపోయి ఎంప్లాయీస్ లేరు. అది చెప్పండి, మా డిపార్ట్మెంట్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ క్రిస్టియన్ ఆఫీసర్స్ నాకు తెలుసు, క్రిస్టియానిటీ తెలుసు వాళ్ళకి, చర్చికి పోతారు వాళ్ళు. కానీ పని పనొచ్చుకు పనికి మాలోళ్ళు ఏ లోపం లేకపోయినా చర్చి మీద డెబ్బై లెటర్లు రాసి, చర్చి మీద డెబ్బై వంకలు పెట్టి, చర్చి ప్రేమ అనురాగం అనేక విషయాలు బోధిస్తుంటే అక్కడి నుంచి చర్చిని ఎలాగైనా తీసేయలేని తాగుబోతు పానపరాగాలు అందరూ వచ్చి లెటర్ పెడితే ఇది తప్పురా అని ఖండించకుండా ఎవరికి ఓటేస్తారు చెప్పు? పానపరాగాలకే ఓటేస్తారు. ఎందుకో చెప్పునా, వాళ్ళు తిరగబడితే వాళ్ళు తిరగబడితే మళ్ళీ చెప్తున్నాను, దేవుడు గొడవ దేవుడు ఎరుగా, చర్చి గొడవ చర్చ ఎరుగా, నా ఉద్యోగం ఏమైపోద్దో అని.
పిలాతుకి ఇదే మైండ్ సెట్ ఉంది. అందుకే కరెక్ట్ కీ పాయింట్ పట్టుకున్నారండి. ఏమంటున్నారు చూడండి పన్నెండు వచనంలో, ఈ మాటను బట్టి పిలాతును విడుదల పిలాతు ఆయనను విడుదల చేయుటకు యత్నం చేసిన గాని యూదులు, నీవితన్ని విడుదల చేసితివా, కైసరుకు స్నేహితుడవు కావు, తాను రాజునని చెప్పుకునే ప్రతివాడు కైసరుకి విరోధి. కైసరు అంటే చక్రవర్తి. నువ్వు చక్రవర్తికి ఫ్రెండ్ అని చెప్పుకుంటావేటయ్యా అంటే మీరు ఒక కీ పాయింట్ ఉంది చరిత్రలో ముడిపడిన విషయమే బైబిల్ మనకి ఎలిబ్రేట్ చేస్తుంది చూడండి. నిజముగానే పిలాతులు ఏ రోజులు ఎంతో మంది ఉన్నా పొంతు అనే ఉన్నా చూస్తారు. ఈ పొంతు పిలాతు, పొంతు అనే జిల్లా ఉందంట చరిత్రలో. పొంతు అనే జిల్లా ఉంటే ఆ జిల్లాను కొడితే ఆయనకు మంచి పేరు వస్తే ఇలాంటి ఫైటర్ పిలాతుగా ఉండాలని పొంతు అనే జిల్లాను జయించాడు కాబట్టి ఆయనకి ఆ పదవి ఇచ్చారట. అర్థమవుతుందా? ఆ ఫైట్ సీన్లో అక్కడ గవర్నమెంట్ కలిసి వచ్చే పనులు చేశాడని అలా ఫ్రెండ్ అయిపోయాడు. ఎవరు? కైసరు. కైసరు ఫ్రెండ్ అయిపోయాడంటే వీళ్ళకి ఫ్రెండ్షిప్ కుదిరిందంటే మనోడికి ఇంకొక చరిత్ర కూడా ఉంది. ఏంటంటే చాలా యుద్ధాలు చేసి చేసి గెలిచి గెలిచి అంటే అనేక యుద్ధాలలో గ్లాడియేటర్ ఉందిగా, గ్లాడియేటర్ స్టోరీస్, ఆ రోమ్ కొలేసియం, అలాంటి ఫైట్లు బయట ఎన్నో యుద్ధాలు చేస్తే ఒక మంచి పేరు వస్తే అప్పుడు గవర్నమెంట్లో ఈ పదవి ఇచ్చారంట ఆయనకి అంట. ఇది ఒక వెర్షన్ ఉంది బయట. అందుకే ఆయన పుట్టుక సరిగా ఉండదు, ఆయన ఎలా వచ్చాడు సరిగా ఉండదు. కానీ హిస్టరీ మాత్రం మనకి ఈ జోసెఫ్ అసలు ఇచ్చిన హిస్టరీ ప్రకారం మనకి తెలుస్తుంటుంది కొంచెం కొంచెం. సరే, మొత్తం మీద ఫ్రెండ్ అయ్యి నువ్వు ఫ్రెండ్ అని చెప్పుకుంటావేంటయ్యా? నువ్వు ఫ్రెండ్ అయితే నువ్వేం చేయాలి? చక్రవర్తికి విరోధిగా నేను చక్రవర్తిని అని చెప్పుకున్నవాడికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావంటే ఆ చక్రవర్తికి నువ్వు ఎలా ఫ్రెండ్ అవుతావు? అంటే మీ ఫ్రెండ్కి నష్టమైపోయినా పర్లేదు, మీ కైసరికి నష్టమైపోయినా పర్లేదు, నీకు మాత్రం బాగుండాలని చూస్తున్నావా నీ జడ్జిమెంట్లో? ఇలాంటిది ఎప్పుడైతే ఆయన మీద ఇలాంటి పాయింట్స్ తీసుకొచ్చారో కంగారు అయిపోయాడు. అందుకే కిందికి పిలాతు ఈ మాటలు విని యేసును బయటికి తీసుకుని వచ్చి రాళ్ళు పరిచిన స్థలమందు నాయపీట మీద కూర్చుని పెట్టి హెబ్రీ భాషలో ఆ స్థలమునకు గబ్బతా అని పేరు పెట్టెను. ఆ దినమున పస్కాను సిద్ధపరచు దినము అతడు ఇదిగో మీ రాజని యూదులతో చెప్పగా, అందుకు వారు ఇతన్ని సంహరించుము సంహరించుము సిలువ వేయమని కేకలు వేసిరి. పిలాతు మీ రాజును సిలువ వేయుదునా అని వారిని అడగగా ప్రధాన యాజకులు కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడనిరి. అప్పుడు సిలువ వేయుటకై అతనికి అప్పగించెను. మీరు గమనించండి, దేవుని కుమారుడని పిలాతుకు తెలుసా తెలియదా? తెలుసు. నీతిమంతుడని తెలుసా తెలియదా? తెలుసు. ఆయన యందు దోషం లేదని తెలుసా తెలియదా? తెలుసు. తన భార్య, తన కౌగులు పంచుకున్న భార్య చెప్పింది ఆయన జోలికి పోవద్దని. ఇంత సబ్జెక్ట్ తెలిసినా సిలువకు అప్పగించాడు అంటే ఒక మైండ్ ఏమో ఎలాగైనా విడుదల చేయాలనిపిస్తుంది, మరొక మైండ్ ఆయనకి ఏం చెప్తుందంటే చెప్పండి, ఉద్యోగం పోతే ఎలా బతుకుతున్నారు అబ్బాయి, ఉద్యోగం పోతే రాయితీలు లేకపోతే ఎలా బతుకుతారు అబ్బాయి, ఇక దేవుడు తర్వాత బతుకుంటే బొలసాగు తిందాం, ముందు ఈ ఉద్యోగం కూడా చూద్దాం అని చెప్పి దేనికి ఓటేశాడు చెప్పండి? లోక సంబంధమైన పదవకే ఓటేశాడు చెప్పండి. దీన్నే దిమన్స్ అంటారు.